Power star Pawan Kalyan నటించిన భారీ పీరియాడిక్ మూవీ హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ కెరీర్లోనే కాదు, తెలుగు సినిమా చరిత్రలో ఎక్కువ రోజులు షూటింగ్ జరుపుకున్న, ఎక్కువ రోజులు వాయిదా వేసిన సినిమా కూడా ఇదే. ఈ రకంగా కూడా వీరమల్లు రికార్డ్ క్రియేట్ చేశాడని చెప్పొచ్చు. జూన్ 12న రావాల్సిన వీరమల్లు పోస్ట్ పోన్ అయింది. ఇప్పుడు న్యూ రిలీజ్ డేట్ కూడా ప్రచారంలోకి వచ్చింది. అయితే ఈ డేట్ కు ఓ సెంటిమెంట్ కూడా ఉంది. ఇంతకీ న్యూ రిలీజ్ డేట్ ఎప్పుడు? ఈ డేట్ వెనుకున్న ఆ సెంటిమెంట్స్ ఏంటి? వీరమల్లుకు సెంటిమెంట్ కలిసొస్తుందా లేదా? వీరమల్లు సినిమాకి ఎన్నో అడ్డంకులు వచ్చాయి. అసలు ఎన్ని అడ్డంకులు వస్తాయని ఎవరూ ఊహించలేదు కూడా. ఇప్పుడు అడ్డంకులన్నింటినీ దాటుకుని రిలీజ్ కు రెడీ అవుతున్నాడు వీరమల్లు. ఇంతకీ న్యూ రిలీజ్ డేట్ ఎప్పుడు అంటే జూలై 24 అని సమాచారం. ఈసారి అంతా పక్కాగా సెట్ అయిన తర్వాతే కొత్త విడుదల తేదీని అధికారికంగా ప్రకటించాలని ఫిక్స్ అయ్యారు. అలాగే ప్రమోషన్స్ ను కూడా మళ్లీ కొత్తగా ప్రారంభించాలని ప్లాన్ చేస్తున్నారంట. నిర్మాత ఏఎం రత్నం ఆల్రెడీ కొన్ని న్యూస్ ఛానల్స్ కు ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చేశారు. ఇప్పుడు సోషల్ మీడియాపై ఫోకస్ చేయనున్నారని సమాచారం. ఇక న్యూ రిలీజ్ డేట్ సెంటిమెంట్ ఏంటంటే 1998 జూలై 24న పవన్ కళ్యాణ్ తొలి ప్రేమ థియేటర్లలో రిలీజ్ అయింది. ఈ సినిమా విభిన్న ప్రేమ కథా చిత్రంగా నిలిచింది. బాక్సాఫీస్ వద్ద భారీగా కలెక్షన్స్ వసూలు చేసి బ్లాక్ బస్టర్ సక్సెస్ ను అందుకుంది. అప్పట్లో డిస్ట్రిబ్యూటర్ గా ఉన్న దిల్ రాజు పెట్టిన నైజాం హక్కుల మొత్తాన్ని ఒక్క సంధ్య 70mm థియేటర్లోనే రాబట్టేశారు. దీన్ని బట్టి ఈ సినిమా ఏ రేంజ్ లో సక్సెస్ అయిందో చెప్పొచ్చు. యూత్ లో పవన్ కు విపరీతమైన ఫాలోయింగ్ మొదలైంది తొలి ప్రేమ నుంచే. ఆ తర్వాత 2002 జూలై 24న ఇంద్ర సినిమా రిలీజ్ అయింది. అప్పటిదాకా ఉన్న టాలీవుడ్ రికార్డులన్నీ తుడిచిపెట్టిన మెగాస్టార్ కొన్నేళ్ల పాటు వాటిని తానే బద్దలు కొట్టలేకపోయారు. నాడు తొలి ప్రేమ, ఇంద్ర సినిమాల రిలీజ్ డేట్ రోజునే రాబోతున్న వీరమల్లు సినిమాకు ఈ సెంటిమెంట్ బాగా కలిసొస్తుందని మెగా అభిమానులు గట్టి నమ్మకంతో ఉన్నారు. ఇండస్ట్రీలో సెంటిమెంట్స్ ను అభిమానులే కాదు, సినీ జనం కూడా బాగా నమ్ముతూ ఉంటారు. ఈ నమ్మకమే నిజమైతే కనుక వీరమల్లు బ్లాక్ బస్టర్ సాధించడం ఖాయమని చెప్పొచ్చు. ఈ సినిమా విజయం అందరికంటే ఎక్కువగా నిర్మాత ఏఎం రత్నంకు చాలా అంటే చాలా అవసరం. చాన్నాళ్లు నిర్మాణంలో ఉంది. మరి ఈ సినిమా ఆశించిన విజయాన్ని అందించి వీరమల్లుకు బ్లాక్ బస్టర్ సక్సెస్ అందిస్తుందేమో చూడాలి.